హాయ్ అండి, welcome back to my channel. ఎటువంటి మసాలాలు లేకుండా బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకుని ఎగ్గు పొరట ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని ఇది ఇందులో కొంచెం ఆయిల్ అలాగే ఆవాలు కూడా వేసుకుని వేగిన తర్వాత ఇందులో ఒక 3 వరకు పచ్చిమిర్చి, మీడియం సైజ్ ఎర్రగడ్డలు 2 కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒక 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల ఆనియన్స్ అనేవి కొంచెం త్వరగా అయితే ఫ్రై అవుతాయి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకో. 3 కోడిగుడ్లను అయితే పొరుటుకొని వీటిని కదల్చకుండా మూత పెట్టి అయితే 2 నిమిషాల వరకు అయితే బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని వెనక సైడ్ వరకు కూడా తిప్పుకొని మూత పెట్టి ఇంకొక 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇందులో సాల్ట్ అనేది మనం ఫస్ట్ యాడ్ చేసాం కాబట్టి సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు. కారం కూడా నేనైతే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మిర్చి అనేది మనం ఫస్ట్ యాడ్ చేసేసాం కాబట్టి. ఎక్కువగా స్పైసీనెస్ తినేటోళ్ళు అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకుంటే మన ఎగ్ పొరటు అయితే రెడీ.